మంగళవారం రాజానగరం నియోజకవర్గ పరిధిలో దివాన్ చెరువు, లాలా చెరువు ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదైన పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక స్వీప్ కార్యకలాపాలను చేపట్టాల్సి ఉందన్నారు. జిల్లాలో గత ఎన్నికల్లో నియోజకవర్గాల వారీగా తక్కువ ఓటు నమోదు చేసిన పీఎస్లను గుర్తించి అక్కడ ప్రత్యేక ప్రచార కార్యక్రమాలను చేపట్టాల్సి ఉందన్నారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకునేందుకు స్వచ్ఛందంగా ముందుకు రావాలన్నారు. అందులో భాగంగానే గత సార్వత్రిక ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గ పరిధిలో దివాన్ చెరువు, లాలా చెరువు మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలల పరిధిలోని పిఎస్లలో ఓటింగ్ అరవై ఐదు శాతం కంటే తక్కువ నమోదు కావడం జరిగిందని పేర్కొన్నారు. ఆ నేపథ్యంలోనే ఇక్కడ పరిస్థితులను క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసేందుకు పర్యటించినట్లుగా పేర్కొన్నారు. ఓటర్లలో చైతన్యం తీసుకురావడం కోసం తగిన ప్రణాళికలు, కార్యాచరణ సిద్ధం చేయని అధికారులను ఆదేశించారు. బీఎల్ఓలు ఇంటింటికి తిరిగి చైతన్యం తీసుకురావాలన్నారు. ఇప్పటికే ఈవీఎంలపై అవగాహన కల్పించడం జరిగిందని, రాబోయే ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరిగేలా సమన్వయంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి ఆర్డీఓ ఏ చైత్రవర్షిణి, తహసీల్దార్ జి కనకరాజు, బీఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ టైం డబుల్ ఓట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి మ్యామ్. ఇక్కడ ఉండేవాళ్ళు అంటే స్వీపర్స్ మ్యామ్, ఇక్కడ ఆల్మోస్ట్ టూ ఇయర్స్గా చేస్తున్నారు.
అంటే you have to bring them to the polling station. అలా ఓటర్ స్లిప్స్ ఒకటి డిస్ట్రిబ్యూషన్ చేయించడం ఒకటి, తర్వాత అవేర్నెస్ క్రియేట్ చేయడం. ఈవీఎం అవేర్నెస్ అయిపోయింది అక్కడ.
అయిపోయింది.
పిలిపించావా? అందరినీ పిలిపించి ఇటు రెండు పూట్ల పెట్టించాలి, ఇంకా ఎక్కువ సార్లు చేయించాలి అక్కడ ఈవీఎం అవేర్నెస్. సరే పోనీ వాళ్ళు మూడు వందలు పోతే మిగిలిన ఆరు వందలు ఓటు వేయాలి. అక్కడ వాళ్ళందరూ ఓటు వేస్తారా?
ఆ, వాళ్ళందరినీ డిలీట్ చేస్తాను మేడం. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళందరూ కూడా ఓటేస్తారు మేడం.
సో ఇప్పుడు okay
six to nine మంత్స్కి ఇక్కడ షిఫ్ట్ అయిపోతూ ఉంటారంట. అర్బన్కి వెళ్ళిపోతారు, లేకపోతే కొంతమంది ఆ, వేరే ప్లేస్ కూడా షిఫ్ట్ అయిపోతూ ఉంటారంట. సో అలా ఫ్రీక్వెంట్గా షిఫ్టింగ్స్ ఉంటాయి ma'am. So last time double votes ఎక్కువ ఉన్నాయి. ఈసారి మనం చాలా వరకు తీసేసాం మ్యామ్. సో ఖచ్చితంగా సెవెంటీ పర్సెంట్ కన్నా ఈజీగా వస్తుందని అనుకుంటున్నాను.
మీరు లాస్ట్ టైం ఓటేసారా అమ్మా? ఎక్కడ వేసారు?
మేము ఇక్కడ ఇరవై ఐదేళ్ళ బట్టి ఇక్కడ ఇరవై ఐదేళ్ళు
ఇక్కడ ఓటు వేస్తున్నారా మీరు? ఇక్కడ అందరికీ ఓటు హక్కు ఉందా?
ఉందండి.
ఉందా ఉందా అమ్మా? ఆ బ్లూ డ్రెస్ ఉందా?
అమ్మ, మీకే ఓటు ఉంది.
ఓటు.